అవును, మనం మాట్లాడుకుంటున్నది నిజమే. సుప్రీంకోర్టులో మార్గదర్శి కేసులో రామోజీరావు గారికి ఎదురు దెబ్బ తగిలింది. జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకి ఊరట కలిగించే నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో మార్గదర్శి అక్రమాలకు సంబంధించి నిబంధనలను ఉల్లంఘించి డిపాజిట్లు సేకరిస్తున్నారు అనే దానికి సంబంధించి రికార్డులు కూడా నిర్వహించకుండా ఒక బ్లాక్ మనీ లాగా కలెక్ట్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి రామోజీరావు గారితో పాటు మార్గదర్శి ఎండి శైలజా కిరణ్ గారి మీద కూడా కేసులు నమోదై ఆంధ్రప్రదేశ్లో వివిధ స్టేషన్లలో ఫైల్ అయిన కేసుల మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టుతో పాటు కొన్ని జిల్లా కోర్టులలో కూడా విచారణ సాగుతూ ఉంది. And at the same time Ramoji Rao గారికి, శైలజా కిరణ్ గారికి మార్గదర్శికి సంబంధించి ఎలాంటి విచారణనైనా లేకుంటే వాళ్ళకి సంబంధించి ఎలాంటి ఉపశమనం కావాలి అన్నా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కాదు, నేరుగా తెలంగాణ హైకోర్టుకి వెళ్ళడం, తెలంగాణ హైకోర్టు ఉపశమనం కలిగించడం, అది రెగ్యులర్ డైలీ సీరియల్ లాగా సాగేది. చివరికి రామోజీరావు గారు కానీ శైలజా కిరణ్ గారు కానీ కనీసం వాళ్ళు విచారణకు సహకరించకపోయినా విచారణ సంస్థ నోటీసులు ఇస్తే దాని ప్రకారం వాళ్ళు విచారణకు హాజరు కాకపోవడమే కాదు, వేరే దేశాలకు వెళ్ళిపోయినా విచారణ సంస్థకు చెప్పకుండా వేరే దేశాలకు వెళ్ళిపోయారు అని వాళ్ళు లుకౌట్ నోటీసు లాంటిది జారీ చేస్తే దాని మీద తెలంగాణ హైకోర్టు వాళ్లకు క్షమాపణలు చెప్పండి అని చెప్పి విచారణ సంస్థకే సూచించిన విషయాన్ని కూడా మనం చర్చించుకున్నాం. అండ్ వాళ్ళ విచారణకు సహకరించినా సహకరించకపోయినా ఎలాంటి చర్యలు తీసుకోకూడదని చెప్పి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ మీద నమోదైన కేసుల మీద విచారణ సాగుతూ పోతూ ఉంది. And at the same time Ramoji Rao గారు, శైలజా కిరణ్ గారి నేతృత్వంలోని మార్గదర్శి వీళ్ళు ఏం చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో నమోదైన కేసులు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విచారణ మొత్తాన్ని కూడా తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేయండి అని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేసిన రోజే మనం మాట్లాడుకున్నాం ఒక పాయింట్ మాట్లాడుకొని దీని గురించి సుప్రీంకోర్టు ఏం చెబుతుందో చూద్దాము అని. ఏమన్నా రోజు ఆంధ్రప్రదేశ్లో కస్టమర్లు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో వేల కోట్ల టర్న్ ఓవర్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో విచారణ సంస్థ విచారణ చేస్తోంది, ఆంధ్రప్రదేశ్లో సాక్షులు ఉన్నారు అని మార్గదర్శి హెడ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉందని మా మీద పెట్టిన కేసులు కొట్టేయండి అని చెప్పి క్వాష్ పిటిషన్ తెలంగాణ హైకోర్టులో వేశారని, ఇక్కడ ఉన్నవన్నీ అక్కడికి ఎలా షిఫ్ట్ చేసేస్తారు? ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి హైకోర్టు పరిధిలో ఉన్న వాటిని ఒక రాష్ట్రంలో ఒక విచారణ సంస్థ విచారణ చేస్తూ ఉంటే వాటన్నింటినీ అక్కడికి ఎట్లా షిఫ్ట్ చేయమని ఆర్డర్స్ ఇస్తారో మనం కూడా చాలా ఇంట్రెస్ట్గా చూడాలి ఈ పిటిషన్ ఏ విధంగా పరిష్కరింపబడుతుందో అని చెప్పి.
సో ఇదే విషయంలోనే, ఈ పిటిషన్ విషయంలోనే సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. సేమ్ వాళ్ళు ఏమన్నారు, ఆంధ్రప్రదేశ్లో 3200 కోట్లకు పైగా వార్షిక టర్నోవర్ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో 150 మందికి పైగా సాక్షులు ఉంటే, ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా మార్గదర్శి బ్రాంచ్ నుండి వ్యాపారాలు చేస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ విచారణ సంస్థ అక్కడ విచారణ చేస్తూ ఉంటే, తెలంగాణ హైకోర్టులో మీరు క్వాష్ పిటిషన్ ఉంది అని చెప్పి అక్కడివన్నీ ఇక్కడికి షిఫ్ట్ చేసి మొత్తం న్యాయ పరిధినే మార్చేయమనడం ఏంటో నాకు అర్థం కావట్లే. అలా మార్చేయమనడానికి రీజన్ కూడా కనిపిస్తలేదు కదా. మీకేమైనా మా కేసుల మీద స్టే కావాలంటే, మీకేమైనా విచారణ మీద స్టే కావాలంటే వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టును అడగండి, ఇక్కడికి రావడం ఎందుకు? సో మీరు ఈ పిటిషన్లు వెనక్కి తీసుకుంటారా, లేకపోతే మేము కొట్టేయమా? కొట్టేస్తే ఇవన్నీ నిరర్థకమైపోతాయి అని అంటే ఆ పిటిషన్లు పక్కన పెట్టేశారు. సో మీరు ఏమనంటే పోయి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళండి అని చెప్పి. సో ఇప్పుడు రామోజీరావు గారు తన మీద నమోదైన కేసులు, జరుగుతున్న విచారణ ఆంధ్రప్రదేశ్లోనే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అండ్ ఆ కేసులకు సంబంధించి ఆయనకి ఎలాంటి ఉపశమనం కావాలి అన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకే రావాల్సి ఉంటుంది.